హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఉల్లి పరోటానైతే ఈరోజైతే హోటల్ స్టైల్లో మనమైతే తయారు చేసుకుందామండి ఇంట్లోనే. ఎలాంటి మసాలాలు లేకుండా ఒకే ఒక మసాలా ప్యాకెట్ని కలిపి ఎంతో టేస్టీగా మెత్తగా ఉండే ఉల్లి పరోటానైతే మనం ఈరోజు ఈ వీడియోలో అయితే చేసుకుందామండి. ఈ ఉల్లి పరాటాని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి అయితే చూసుకుందాం. ఇక మామూలుగా అయితే నేను చపాతీ పిండిని అయితే కలిపేస్తున్నానండి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే ఈ చపాతీ పిండిని కూడా కలుపుకోవాలండి ఉల్లి పరోటా కోసం. నేను పైనుండి నెయ్యిని రుద్ది పక్కన ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నానండి. అంతలోపు అయితే మనం ఈ ఉల్లి మసాలాను అయితే రెడీ చేసుకుందామండి. టూ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. తీసుకొని వీడియో క్లిప్లో చూపించినట్టు కట్ చేసుకున్నామండి. సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. మరీ పొడుగ్గా ఉంటే ఏమవుతుందంటే చపాతీ చేయనికి రాదండి. తీసుకొని నేనైతే పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని అందులోకి ఒక రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కనైతే వేసుకొని రోట్లో అయితే దంచేసుకున్నానండి. ఆ మిశ్రమాన్నంతా మనం కట్ చేసుకున్న ఆనియన్లు అయితే వేసుకోవాలండి. ఈ ఆనియన్ అంటే కొద్దిసేపు అయినాక వాటర్ నూరుతుందండి. నూ అలా నూరకుండా ఉండడానికి ఏమవుతుందంటే అటుకులని మిక్స్ చేసి వేస్తున్నానండి. వాటర్ నూరితే ఏమవుతుందంటే అందులోకి వాటర్ నూరితే ఏమవుతుందంటే చపాతీలు చేయడానికి రావండి, మెత్తగా అయిపోతాయండి. అందుకనే అటుకులు పౌడర్ అయితే వేసుకున్నానండి. అందులోకే సాల్ట్ కొంచెం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుము. చూడండి, ఈ యొక్క మ్యాజిక్ మసాలా చాలండి. అన్ని మసాలాలు, గరం మసాలా, ధనియాల పౌడర్ అవన్నీ కలపాల్సిన అవసరం లేదండి. ఒక మ్యాజిక్ మసాలా ఉంటే చాలు. ఏ మసాలాలు అవసరం లేకుండానే ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, క్వాంటిటీ అనేది ఇలా మనం కలిపినాక అలా ముద్ద లెక్క రావాలండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా అన్ని మసాలాలు కలిసినట్టండి. ఇప్పుడు చూడండి, నేను టెన్ మినిట్స్ నానబెడితేనే ఎంత మెత్తగా అయిందో. ఈ చపాతీ పిండిని కొంచెం చపాతీ లాగా కాకుండా చపాతీ కంటే రెండు చపాతీలు చేసేటప్పుడు క్వాంటిటీ ఎంత తీసుకుంటామో అంత క్వాంటిటీ తీసుకొని ఫస్ట్ చిన్నగా ఒక పూరి సైజులో అయితే మనము ఈ చపాతీని చేసుకోవాలండి.
అలా చేసుకొని ఒక అరచేతిలో అయితే మనం ఈ చపాతీని అయితే తీసుకొని దాంట్లో అరచేతిలో పెట్టుకున్నాక ఎంత క్వాంటిటీ అయితే అందులో సరిపోతుందో అంత ఈ మిక్స్ ఆనియన్ మిక్స్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని ఇట్లా చుట్టూ చుట్టేసుకొని కొంచెం పైన పిండి ఎక్కువైతే ఇట్లా చుట్టూ ఇట్లా చేసేసి పైన పిండి ఎక్కువైతే తీసేయండి. నాకైతే పిండి ఏం ఎక్కువ కాలేదు, అంతే సరిపోయిందండి. అంతే ఆ పిండినే ఆ ముద్దలోకి కలిపేసుకొని తిప్పేసుకొని చపాతీని అయితే ఎట్లా చేస్తామో అట్లనే చేసుకోవాలండి. కొంచెం స్లోగా అయితే చపాతీ చేయాలండి. స్పీడ్గా చేస్తే ఏమవుతుందంటే ఆ పిండి అనేది లోపల నుండి బయటికి వచ్చేస్తుందండి. ఆ చప మొత్తం అయిపోయిన తర్వాత దాని మీద ఉన్న పొడి పిండిని అయితే మనము అంతా దులిపేసుకోవాలండి. దులిపేసుకొని పెనం మీద వేసుకున్నానండి. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లోనే టూ సైడ్స్ అయితే నేను ఆయిల్ లేకుండానైతే కాలుస్తున్నానండి. కాల్చిన తర్వాత అంటే పైనుండి అయితే నెయ్యి లేదా బటరు ఇవి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇవి ఏమీ లేని వాళ్ళు మాత్రం ఆనియన్ అయితే వేసుకోవాలండి. నేనైతే నెయ్యినైతే వేసుకుంటానండి. చుట్టూ అంటే పైన మొత్తం స్ప్రెడ్ అయ్యి చుట్టూ లోపల నుండి స్ప్రెడ్ అయ్యేంత వరకు నేనైతే ఈ నెయ్యినైతే వేసుకున్నానండి. వేసుకొని టూ సైడ్స్ అయితే తిప్పేసుకున్నానండి. తిప్పేసుకొని ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నానండి. ఈ ఆనియన్ పరోటా ఏంటంటే వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలండి. అప్పుడే టేస్ట్ టేస్ట్ ఉంటుందండి. అందుకే అప్పటిదప్పుడే చేసుకోవాలండి ఇది. కొంచెం చల్లారినాక కూడా ఆనియన్స్ అనేది మెత్తబడిపోయి టేస్ట్ అనేది అంత బాగా రావండి. నే రెండు చపాతీలను అయితే నేను తీసుకున్నానండి. ఇందులోకి నేనైతే పల్లి చట్నీని అయితే చేసుకున్నానండి. మీరైతే పెరుగు లేదా టమాటా సాస్ను కూడా తీసుకోవచ్చండి. చూడండి, లోపల కూడా చాలా బాగా ఉడికినాయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.